అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో గల ప్రతిభ విద్యాలయం ఆవరణలో బుధవారం జిల్లా స్థాయి ప్రతిభ కప్పు బాస్కెట్బాల్ పోటీలను Sabbavaram police circle inspector Pinninti Ramana ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు ఇక్కడి ప్రతిభ విద్యాలయం సాంప్రదాయ పద్ధతిలో విద్యార్థులు స్వాగతం పలికి తోడుకొని వచ్చారు. ముందుగా క్రీడా పోటీల జెండాను ఆవిష్కరించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణ ముఖ్య అతిథిగా మాట్లాడుతూ క్రీడల వల్ల శరీర దారుఢ్యముతో పాటు ఆరోగ్యంగా తయారవుతారని గుర్తు చేశారు. నేటి సమాజంలో క్రీడలకు తావు లేకుండా పోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ప్రతి విద్యార్థి తమకు నచ్చిన క్రీడల్లో ప్రాక్టీస్ చేసి ఆరోగ్యవంతమైన విద్యార్థిగా ఎదగాలని సిఐ రమణ పిలుపునిచ్చారు. అంతేకాదు, స్పోర్ట్స్ కోటాలో రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్న రిజర్వేషన్లను విస్తరించిందని తెలిపారు. కాబట్టి ప్రతి విద్యార్థి తమకిష్టమైన క్రీడల్లో రాణించి మెరుగైన ఉద్యోగ అవకాశాలు పొందాలని పేర్కొన్నారు. జిల్లా స్థాయిలో ప్రతి ఏటా ప్రతిభ కప్పు పేరుతో పోటీలు నిర్వహించి ఫస్ట్ ప్రైజ్ ఇరవై వేల నగదు, రోలింగ్ షీల్డ్, సెకండ్ ప్రైజ్ పదివేల రూపాయల నగదు, రోలింగ్ షీల్డ్ బహుకరిస్తున్న ప్రతిభా విద్యాలయం యాజమాన్యాన్ని ఆయన అభినందించారు. విద్యతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు, విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు, నైపుణ్యం గల విద్యార్థులను ఇక్కడ తయారు చేయడం పలువురికి ఆదర్శప్రాయమని గుర్తు చేశారు. ఈ పోటీలకు మరో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా basketball association general secretary G G Bhushan Rao మాట్లాడుతూ ఇక్కడ ప్రతిభ విద్యాలయంలో నేడు పదవ జిల్లా స్థాయి బాస్కెట్బాల్ కప్ పోటీలు నిర్వహిస్తున్నారని, ఈ పోటీలకు ఉమ్మడి జిల్లా నలుమూలల నుండి పద్నాలుగు జట్లు బాస్కెట్బాల్ క్రీడాకారులు పాల్గొన్నారని పేర్కొన్నారు.
Sri Sharada Vidyanilayam Satyam junction. Sri Sharada Vidyanilayam Seethammadhara. Z P H S Thotagaruvu Arilova.
That we have uh, from our P E Ts. That is the reason we are celebrating the tenth edition of Pratibha Cup.
అందరూ కూడా టీమ్ స్పిరిట్తో మనకి ఈరోజు ఫిజికల్ హెల్త్ అనేది చాలా వరకు తగ్గిపోయింది, మీ అందరికీ తెలుసు. మనకి ఇప్పుడు ఫిజికల్ హెల్త్ లేక అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి స్పోర్ట్స్ అన్నది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక భాగస్వామ్యం కావాలి. ప్లే గ్రౌండ్స్ లేక ఎక్కడికక్కడ మనం ఒక ప్లే గ్రౌండ్ కోసం చాలా ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడైనా రెండు మూడు కిలోమీటర్లు వెళ్తే కానీ ప్లే గ్రౌండ్ లేని పరిస్థితి ఉంది. చాలా స్కూల్స్లో మీ స్కూల్లో ఉన్నంత ప్లే గ్రౌండ్ కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాల్యంలో up to tenth class, intermediate వరకు ఖచ్చితంగా ఏదో ఒక ప్లే గ్రౌండ్లో మీరు ఆ ఎక్కడో ఒక ఏదో ఒక గేమ్, మీకు ఏదైతే గేమ్ మీకు లైక్ చేస్తారో ఆ గేమ్ మీరు చేసినట్లయితేనే, గేమ్ ఆడితే మీకు మంచి మెంటల్ హెల్త్తో పాటు ఫిజికల్ హెల్త్ కూడా మీకు బాగా ఉంటుంది. కాబట్టి అదంతా చేయండి. తర్వాత రీసెంట్గా మీరు చూసుంటారు, మన స్టేట్ గవర్నమెంట్లో స్పోర్ట్స్ కోటా, గవర్నమెంట్ ఉద్యోగాల్లో స్పోర్ట్స్ కోటా టూ పర్సెంట్ నుంచి త్రీ. ఈరోజు ఈ బాస్కెట్ బాల్ గేమ్ నిమిత్తం విశాఖపట్నం నుంచి అలాగే అనేక స్కూల్స్ నుంచి చాలామంది విద్యార్థులు ఫోర్టీన్ టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నిర్వహించినటువంటి ప్రతిభ విద్యాలయం యాజమాన్యం రమణ గారికి, అలాగే శరత్ గారికి, విష్ణుతేజకి, అందరికీ మన అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఒక స్కూల్ అన్నది ఇంతమందిని స్కూల్ మనకి ఎక్స్పోజర్ లాంటిది ఇది సబ్బవరానికి. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా సిస్టమేటిక్గా ఆర్గనైజ్ చేసి మన ఒక పద్నాలుగు టీమ్స్ వచ్చారు. వీళ్ళంతా కూడా టీమ్ స్పిరిట్తో ఆడి నిజమైనటువంటి ప్రతిభని వెలికి తీసి, ఎవరైతే వెలికి తీసి వాళ్ళ ద్వారా ప్రైజెస్ వచ్చినా రాకపోయినా మన టీమ్ స్పిరిట్తో మనం హార్డ్ వర్క్తో మనం చేసి చేయాలి. నెక్స్ట్ ఎప్పుడు కూడా విన్నరు లోజర్ అంటూ ఎవరు ఉండరు. ఈ రోజు లోజరే రేపు విన్నర్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు టీమ్ స్పిరిట్తో గేమ్ ఆడి మంచి వాతావరణంలో ఈ ముగింపు పలుకుతారని కోరుతూ ఆశిస్తున్నాను. అలాగే నన్ను ఇక్కడికి పిలిపించి నాకు ఇంత గౌరవాన్ని ఇచ్చినటువంటి ప్రతిభ స్కూల్ యాజమాన్యం రమణ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పర్సెంట్ అనేది జాబ్లో ఉంది. స్కూల్స్, ఇంజనీరింగ్ సీట్లు, ఎంటెక్లో కూడా సీట్లు రిజర్వేషన్ ఉందండి. ఇక్కడే ఒక అబ్బాయి హర్ష కుమార్ అని, అతనికి ఎస్ఆర్ఎంలో చదువుతున్నాడు. మీ అందరికీ తెలుసు, బాస్కెట్బాల్లో కోట ఎస్ఆర్ఎంలో చదువుతున్నారు. అలాగే మన సిటీ నుంచి కూడా వివిధ రైల్వేస్లోను బ్యాంకులోను జాబ్లు ఉన్నాయి. వాళ్ళ ఫాదర్ కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి అందరూ ఈ స్పోర్ట్స్ని వినియోగించుకుని ఈ సర్టిఫికెట్లు వివిధ కాలేజీలోను, సీట్లలోను, గీతంలో కానీ వేరే ఐఐటిలో కానీ సీట్లు వస్తాయి. అది టూ నుంచి త్రీకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. మీరు అందరూ మీ మీ ఏ గేమ్ అయినా ప్రాక్టీస్ చేయండి. బాస్కెట్బాల్ చేసుకుని మీరు అందరూ వృద్ధి కావాలని కోరుకుంటూ మా అసోసియేషన్ అందరికీ, ప్రెస్ వారికి, ఈ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు. పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఈ ప్రాంతంలో ఈ స్కూల్ ప్రతిభ మేనేజ్మెంట్ ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ టోర్నమెంట్ గురించి వివిధ స్కూల్ నుంచి అందరూ ఎప్పుడు టోర్నమెంట్గా అందరూ పార్టిసిపేట్ చేస్తుంటారు రెగ్యులర్గా. అలాగే ఇక్కడ హాస్పిటాలిటీ కానీ పిల్లలకి లంచ్ అరేంజ్మెంట్లు అన్నీ ఇక్కడ బాగా చేస్తుండడం వల్ల అన్ని టీములు పార్టిసిపేషన్ ఉంటాయి. ఇది రెగ్యులర్గా ఇటువంటి మారుమూల ప్రాంతంలో ఈ బాస్కెట్బాల్ రెగ్యులర్గా చేయటం అనేది మా మా అసోసియేషన్ తరఫున ఈ మేనేజ్మెంట్ రమణ గారికి, అలాగే డైరెక్టర్ శరత్ గారికి, అందరికీ మా అసోసియేషన్ తరఫున.
విద్యాలయంలో రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ జరిగేటటువంటి బాస్కెట్బాల్ టోర్నమెంట్లో భాగంగా ఈ ఏడాది కూడా tenth edition rolling cup competitions ఇక్కడ జరుగుతున్నాయి. వివిధ స్కూల్ నుంచి, సిటీస్ నుంచి మొత్తం పదమూడు టీములు అటెండ్ అవ్వడం జరిగింది. పదమూడు టీములకు గాను మంచి ఆ పర్ఫార్మెన్స్ చూపించేటటువంటి టీముల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి విన్నర్గా, రన్నర్గా సెలెక్ట్ చేసి ఎవ్రీ ఇయర్ మన స్కూల్ నుంచి ఆతిథ్యం ఇచ్చి ఎంకరేజ్ చేసే సిస్టమ్ మన స్కూల్లో ఉంది. కాబట్టి ఈ రోలింగ్ కప్పు క్రమం తప్పకుండా ఎవ్రీ ఇయర్ రన్ చేస్తున్నాం. అందుకే అందరూ సహకరించి అందరూ సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
పది సంవత్సరాల నుంచి రెగ్యులర్గా జరుగుతుందండి.